So జై శ్రీరామ్. కొంతమంది ఎవరో అన్నారు జై శ్రీరామ్ అని చెప్పేసి అంటే అన్నం దొరకదు అని చెప్పేసి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇదంతా కూడా జై శ్రీరామ్ హర్ హర్ మహాదేవ్ అన్న వాళ్ళకి అన్నమాట ఈ అన్నము. So free food, 3 times free meals. What?
No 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 word.
माफ कर दिए इसको, इसको తెలుగు नहीं आता.
मजा मजा मजा
మజా మజా మజా. సో ఏమంటే వీళ్ళందరూ కూడా ఫుడ్ కోసమే అన్నమాట ఇక్కడ ఉంది. ఫుడ్ అయితే ఎట్లుంటుంది అంటే నేను 2 టైమ్స్ తిన్నా, ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. సో ఇంకా ఇప్పుడు ఇక్కడ తినలేదు ఎప్పుడు, ఇక్కడ ఎలా ఉంటుందో చూస్తా. అయితే రిలయన్స్ ఫౌండేషన్ వీకేర్ అంటే ఈయనది అనంత్ అంబానీది అయితే ఫోటో ఉందన్నమాట. సో ఎందుకు అన్నది I don't know, but తెలుసుకుంటా. నాకు తెలిసి వాళ్ళే అనుకుంటా డొనేషన్ చేసేది, వాళ్ళు అనంత్ అంబానీ వాళ్ళ నుంచి వెళ్ళి కూడా ఇప్పుడు డొనేషన్ ఏమైనా వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో ఏదేమైనా ఫుడ్ టేస్ట్ ఎట్లుందో తిని చెప్తాను, అంతవరకు వీడియో చూస్తూ ఉండండి. ఫుడ్ టైం అయింది. సో అందరూ కూడా ఫుడ్ కోసం అని చెప్పేసి లైన్లు కట్టేసిళ్ళు అన్నమాట. సో నేను కూడా సో ఏమంటే ఇగో జై శ్రీరామ్ బోల్ 2 3. సో ఓ దేఖో దేఖో జీ దేఖో, అన్నం కోసం బాధలు అన్నమాట. ప్రపంచంలో డబ్బు లేకపోయినా బతుకుతారు కానీ అన్నం లేకపోతే బతకలేము. సో అందుకనే సో అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆకలి ఆకలి చంపేస్తుంది, ఆకలి ఆకలి చంపేస్తుంది. అందుకే కానీ ఇటు కొడతా ఉన్నాడు. So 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 This is running race actually. How many people are coming and eating for the food?
రోజు 2 కోట్ల మందికి అన్నాన్ని డొనేషన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఆ విషయంలో యూపీ గవర్నమెంట్ ఖచ్చితంగా సక్సెస్ అయిందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
Hello Okay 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 okay.
కానీ నాకు బాధ అనిపించిన విషయం ఏంటంటే, ఏమైనా ఫెస్టివల్స్ జరిగితే ఇన్ని కోట్ల మంది జనాలు ఆ ఫెస్టివల్స్కి వస్తూ ఉంటారు. కానీ మన ధర్మానికి అన్యాయం జరిగినప్పుడు ఎందుకు వీళ్ళ నోట్లో నుంచి మాట రాదు అన్న ఒకే ఒక బాధ నా మనసులో ఎప్పుడూ ఉంటుంది.
हाँ भाई, हाँ देखो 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 जी, हम सब हिंदूज हैं। हाँ इतना मेहनत करना पड़ेगा।
साइड खड़े रहो,
You go first, I don't have any problem. Okay,
I have no problem, don't worry.
yeah
You first come, okay?
yeah okay. So ఏమంటే ఇగో ఇది అన్నమాట, ఇదన్నమాట.
ఇది పరిస్థితి ఈడ. అండ్ ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. అండ్ అనంత అంబానీ అన్నదానం ఇది అనంత అంబానీ గారు ఇస్తున్నారు అన్నమాట మొత్తం.
సో ఇది
అండ్ వీడియో నచ్చితే షేర్ చేయండి అండ్ ఫాలో కొట్టండి. జై
సో ఇగో ఇది అంతా అనంత్ అంబానీ డొనేషన్ అన్నమాట. అనంత్ అంబానీ కా డొనేషన్ है क्या? हाँ, एक लाइन, हाँ एक लाइन में आप सब हिंदूस है भाई, डिसिप्लिन का we are the brand ambassadors.
Okay.
So కొందరు అన్నారు కదా ఎందుకు ఎగబడతారు ఎగబడతారు అని. Hindus we are not sheeps, we are like tigers, we are always aggressive and angry.
क्या बोला? क्या बोला?
Food అయితే ఇగో ఇది ఫ్రీ ఫుడ్ అనమాట. సో ఎవడు ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. సో ఫ్రీ ఫుడ్ అనమాట. ఇది ఎక్కడ చేస్తున్నా? ప్రయాగ్రాజ్లో ఇస్తున్నా అనమాట. ఎందుకు ఇస్తున్నారు? సో జై శ్రీరామ్ అంటే వస్తుంది అనమాట. సో ఎవడో అంటాడు కదా జై శ్రీరామ్ అంటే అన్నం దొరక, ఖచ్చితంగా దొరుకుతుంది జై శ్రీరామ్ అంటే.
नहीं होना बाबू, ऐसा नहीं।
సో ఆ స్లోగన్కి మనం రెస్పెక్ట్ ఇస్తున్నాం కాబట్టి మన సనాతన ధర్మం కోసం అని చెప్పేసి ఇట్లా ఫుడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు.
तुम दे दो मेरे को।
సో మీరందరూ కూడా ఆలోచించాలా, సో
और आप
అందరూ కూడా ఆలోచించాలా ఎందుకు ఫుడ్ దొరుకుతుంది అన్నది కూడా మీరు అందరూ ఆలోచించాలన్నమాట. సో ఇది సో రోజు 3 times every day, 3 times
शो every day नहीं, 3 टाइम नो, 2 टाइम 2 बार यहाँ पे 2 3 बार।
తీన్ బార్ తీన్ బార్ తీన్ బార్ తీన్ బార్
अच्छा आपने लिया 3 बार।
తీన్ బార్ తీన్ బార్ తీన్ బార్.
ओ नहीं, मैंने समझा कि यहाँ पे
क्या कितना बार?
2 बार होता है, लेकिन आपने 3 बार कर लिया।
हाँ ऐसे नहीं, तीन बार।
3 बार।
हाँ ओके, दो बार, दो बार 2 crore persons के लिए They are preparing food అనమాట.
हेलो।
సో అది గొప్ప విషయం అని చెప్పేసి నేను అంటున్నా. సో అందరూ ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో షేర్ చేయండి. జై శ్రీరామ్.